నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న సమయం వచ్చేసింది. నందమూరి నటసింహం బాలకృష్ణ నట వారసుడు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీకి అంతా సిద్ధమైంది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ లాంచ్ అవబోతున్నాడు. మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది మూవీ యూనిట్. మోక్షజ్ఞ మొదటి సినిమా మైథలాజికల్ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమాగా రూపొందనుంది. బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని సినిమా నిర్మాణంలో భాగస్వామిగా వ్యవహరించనున్నారు. నందమూరి మోక్షజ్ఞ డెబ్యూ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. నందమూరి బాలయ్య వారసుడు మోక్షజ్ఞకు ఆల్ the best అంటూ విషెస్ తెలుపుతున్నారు సినీ ప్రముఖులు, అభిమానులు. మోక్షజ్ఞ డెబ్యూపై Jr NTR ట్వీట్ చేశారు. మోక్షజ్ఞకు ఆల్ the best చెప్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తాత నందమూరి తారక రామారావు ఆశీస్సులు నీపై ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తూ మోక్షజ్ఞకు గ్రీటింగ్స్ తెలిపాడు తారక. 2 రోజులుగా ఎక్స్ లో నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీకి సంబంధించి వరుస పోస్టులతో హింట్ ఇస్తూ వస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. నా యూనివర్స్ నుంచి త్వరలోనే ఒక కొత్త తేజస్సు రానుంది, వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లే అద్భుత క్షణం అంటూ వరుస పోస్టులతో సినీ వర్గాల్లో క్యూరియాసిటీని నింపారు. నిన్న నందమూరి మోక్షజ్ఞ గ్రాండ్ లాంచ్ కు సంబంధించిన పోస్టర్తో నందమూరి అభిమానులకు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు ప్రశాంత్ వర్మ. వరుసగా సూపర్ హీరోల కథాంశాలతో సెన్సేషన్ హిట్స్ అందిస్తున్న దర్శకుడు ప్రశాంత్ వర్మ ఇక నందమూరి బాలయ్య వారసుడిని ఏ విధంగా తెరపై చూపించబోతాడో అని సినీ వర్గాల్లో ఆసక్తి అయితే నెలకొంది. సినిమా కథాంశం, సినిమాలో మోక్షజ్ఞ పాత్రకు సంబంధించి భారీ అంచనాలు పెట్టుకుంటున్నారు నందమూరి అభిమానులు. సినిమాలో నందమూరి బాలకృష్ణ సైతం ఒక ప్రత్యేక పాత్రలో నటిస్తారనే న్యూస్ వైరల్ అవుతోంది. ఇక తండ్రి తనయుణ్ణి ఒకే స్క్రీన్ మీద చూసేందుకు నందమూరి అభిమానులు తహతహలాడుతున్నారు. మోక్షజ్ఞ తెరంగేట్రం సిద్ధమైపోతోంది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దీంతో సోషల్ మీడియా అంతా కూడా మోక్షజ్ఞకు బర్త్డే సందర్భంగా పోస్టర్ రిలీజ్ చేయడంతో ప్రతి ఒక్కరూ కూడా ఆల్ the best చెప్తున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున సినీ ప్రముఖులు, అభిమానులు, నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఆల్ the best తో సోషల్ మీడియా అంతా కూడా విషెస్ చెప్తూ హల్చల్ చేస్తున్నారు.